Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నిన్న వినిపించిన సత్సంగ నిధిలోని అద్భుతమైన కథ సాధు స్వభావానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు కూడా సత్సంగ నిధి నుండి మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వచ్చాను. మరి అందరం కలిసి ఆ కథ ఏమిటో విందాం. శ్రీ సాయి మహిమ. సాధారణంగా కొంతమంది ద్వారా జరిగిన బాబా లీలలను అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటాము. అటువంటి వాటిలో ఒక మహత్తరమైన లీల గురించి తెలుసుకుందాం. బనగానపల్లె గ్రామంలో సీతామహాలక్ష్మి పురుషోత్తమనే దంపతులకు ఏకైక సంతానం మహాలక్ష్మి. మహాలక్ష్మి చిన్నప్పటి నుండి సాయి భక్తురాలు. ఆమె తన జీవితంలో జరిగే ప్రతి విషయము బాబా ఆజ్ఞ ప్రకారమే జరుగుతుందని, బాబానే తనని నడిపిస్తున్నారని గట్టి నమ్మకం. ఆమెకు యుక్త వయసు రావడంతో కుమార్తెకు పెండ్లి చేయాలనుకున్నారు. పురుషోత్తమునకు ప్రాణ స్నేహితుడు వీరికి ఒక సంబంధాన్ని చూపించాడు. ఆ సంబంధం ఎలాంటిదంటే, ఆ వ్యక్తికి 5 సంవత్సరముల క్రితం ఒక అమ్మాయితో వివాహం జరిగి విడాకులు తీసుకున్నారు. కారణమేమనగా ఆ అమ్మాయి తన తల్లిదండ్రుల సహాయంతో నాకు ఈ భర్త వద్దని చెప్పింది. కోర్టులో జడ్జి గారు అడిగినప్పుడు అతను, అయ్యా నాకు మాత్రం విడిపోవాలని లేదు, కానీ వాళ్ళు నేను వద్దనుకొని విడిపోవాలంటే నాకిష్టమే, వారి ఇష్టాన్ని నేను గౌరవిస్తానని చెప్పాడు. జడ్జి గారు ఆ అమ్మాయి తల్లిదండ్రులను అడిగినప్పుడు వారు ఈ విధంగా చెప్పారు, ఇతనితో మా అమ్మాయికి సంతానం కలుగదు, సంతానం లేని వ్యక్తి మాకు అవసరం లేదు అన్నారు. విడాకులు మంజూరయ్యాయి. అతడు చాలా మంచివాడు, మంచి ఉద్యోగం కలిగి ఉండడంతో పురుషోత్తమ స్నేహితుడు పురుషోత్తమునితో మీరు రెండవ పెళ్ళి అనే భావన పెట్టుకోకుండా అమ్మాయిని అతనికిచ్చి పెళ్లి చేసినట్లయితే మన అమ్మాయి జీవితాంతం బాగుంటుందని చెప్పాడు.
ఇక ప్రాణ స్నేహితుడు బాగా ఒత్తిడి చేయడంతో కాదనలేక అమ్మాయి అభిప్రాయం కనుక్కోవాలని చెప్పారు. విడాకుల కారణం మాత్రం ఆ అమ్మాయి తల్లిదండ్రులకు తెలియదు. వారు ఒకరోజు మహాలక్ష్మి వద్ద ఈ విషయం ప్రస్తావించారు. ఆ అమ్మాయి మీ ఇష్టమే నా ఇష్టం అని తల్లిదండ్రులకు చెప్పింది. కానీ మనసులో మాత్రం బాబా నాకు ఈ సంబంధం వద్దని చెప్పి, కానీ ఇది మీకు మంచిదనిపిస్తే మీ నిర్ణయానికే వదిలేస్తున్నాను. మనిషిగా నా మనస్తత్వం ప్రకారం నేను వద్దని చెప్పినా అతనితో నా జీవితం ఎలా ఉంటుందనేది నాకన్నా మీకు బాగా తెలుసు. నిర్ణయం మీదేనని బాబాకే వదిలివేసింది. వేరే వారి ద్వారా ఆ అబ్బాయి గురించి విచారణ చేయగా సంతానం కలుగకపోవడం వలన విడిపోయారనే విషయం తెలిసింది. ఇక దీనిని అంగీకరించాలా వద్దా అనే సందిగ్ధంలో ఉన్నారు. కానీ తన ప్రాణ స్నేహితుడు మరింతగా ఒత్తిడి చేయడం వల్ల బాబాను ప్రార్థించాడు. స్వామి, నా స్నేహితుడు చాలా ప్రోద్బలం చేస్తున్నాడు. మా పరిస్థితి నీకు తెలుసు. ఇక నిర్ణయం మీది. వద్దనుకుంటే ఆ సంబంధం రాకుండా నీవు ఆపివేయు, లేదంటే ముందుకు సాగుతాము. బాబా, మేము అజ్ఞానులము. ఏది మంచో ఏది చెడో మాకంటే నీకే బాగా తెలుసు. నీవు ఏది చేయాలంటే అది చెయ్యి, నీ ఇష్టమే మా ఇష్టమని అందరూ విన్నవించుకున్నారు. పెళ్ళి జరిగిపోయింది. పెళ్ళైన తర్వాత అత్తగారింటికి వెళ్లే ముందు మహాలక్ష్మి బాబాతో, స్వామి, మీ ఆజ్ఞ ప్రకారమే నాకు పెళ్లి జరిగింది. నాకు సంతానాన్ని ప్రసాదించే బాధ్యత నీదే. నాకు కలిగిన సంతానానికి నీ పేరు పెట్టుకుంటానని మొక్కుకున్నది. 4 నెలలకు మహాలక్ష్మి గర్భం ధరించింది. అంతా సజావుగా సాగిపోయి ఆడపిల్లకు జన్మనిచ్చింది. ఆ పాపకు సాయి లక్ష్మి అని పేరు పెట్టుకుంది. తనకు సంతానం కలిగితే షిరిడీకి వచ్చి 3000 రూపాయలు ఇస్తానని బాబాకు మొక్కుకుంది. ఆ విషయాన్ని తన భర్తకు చెప్పి షిరిడీకి వెళదామన్నది. అంతటా అతను, నేను సాయి భక్తుడిని కాను, కానీ నీకు నేను ఏనాడూ అడ్డు చెప్పలేదు, కాబట్టి నేను రాలేను, మీరు వెళ్ళిరండి, కావలసిన ఏర్పాట్లన్నీ చేయిస్తాను అన్నాడు. ఆమె ఒప్పుకోక, లేదండి, మీరు తప్పక రావాలి, నేను నా భర్తతో కలిసి వస్తానని మొక్కుకున్నానని అతనిని నిర్బంధించింది. భార్యను సంతృప్తి పరచడం కోసం తాను కూడా షిరిడీకి వెళ్ళాడు.
అందరూ స్వామి దర్శనం చేసుకున్నారు. మహాలక్ష్మి 2500 రూపాయలు స్వామి హుండీలో వేసి 500 మరలా ఇస్తానని తిరిగి రూముకు వచ్చారు. అప్పుడు చూస్తే అతనికి చిన్న వయసులో జ్ఞాపకంగా పుట్టినరోజు పండుగ నాడు బహుకరించిన బ్రాస్లెట్ కనిపించలేదు. ఇక అతనికి బాగా కోపం వచ్చింది. నేను చెప్తే నీవు విన్నావా? నీకు నేను ఏ రోజైనా అడ్డు చెప్పానా? నాకు ఇష్టం లేని విషయాల్లో నన్ను బలవంతం చేయకు. చూడు, ఈరోజు నాకిష్టమైన వస్తువును పోగొట్టుకున్నాను అని చాలా బాధపడ్డాడు. ఆమె అక్కడికక్కడే బాబాకు, స్వామి ఏమిటి పరీక్ష? ఆ బ్రాస్లెట్ దొరికినట్లయితే మీకివ్వవలసిన 500 ఇచ్చిన తరువాత షిరిడీ విడిచి వెళ్తానని ఆర్ద్ర హృదయంతో వేడుకుంది. బ్రాస్లెట్ పోయిన విషయం అప్పటికే వారు సంస్థానంలో ట్రావెల్స్ ఆఫీసులో తెలియపరిచి అనౌన్స్ చేయించారు. ఆమె బాబాకు మొక్కుకున్న కొంత సమయానికి ట్రావెల్స్ ఆఫీసు నుండి ఫోన్ వచ్చింది. అమ్మా, మీరు పోయిందనుకుంటున్న బ్రాస్లెట్ బస్సులో సీటు మీద దొరికింది అని డ్రైవర్ తెచ్చి ఇచ్చాడు. కనుక మీరు మీ వస్తువును తీసుకువెళ్ళండి అన్నారు. వారి వద్ద నుండి ఆ వస్తువును తీసుకుని తిరిగి బాబా వద్దకు వచ్చి ఆమె చెప్పినట్లుగా 500 రూపాయలు బాబా హుండీలో వేసింది. ఆమె భర్త మాత్రం తన పర్సు తీసి దారి ఖర్చులకు సరిపడా డబ్బును తీసుకుని మిగిలినదంతా బాబాకు సమర్పించాడు. అప్పుడు మహాలక్ష్మి భర్తను అడిగింది, ఏమీ ఉన్నదంతా స్వామికి సమర్పించుకున్నారని? అతను చెప్పాడు, ఇన్ని రోజుల నుండి సాయి అంటే వ్యక్తి అనుకున్నాను, కానీ సాయి అంటే వ్యక్తి కాదు, శక్తి అని కళ్ళారా చూసి మనస్పూర్వకంగా అనుభవించాను. ఆయనకు సర్వస్వ శరణాగతి చెప్పి అందరూ తిరుగు ప్రయాణమయ్యారు. ఈ అద్భుత లీల అక్షరాలా జరిగినదని మాకు తెలిసిన స్నేహితుడే చెప్పారు. ఇవే కాదు, ఆ సద్గురుని లీలలు ఎన్నెన్నో ఉన్నాయి, ఎందరెందరికో ఉన్నాయి. ఇది అక్షర సత్యం. ఎవరైతే షిరిడీ సాయినాథుని ప్రేమపూర్వకంగా మనఃపూర్వకంగా భక్తితో కొలుస్తారో వారికి చాలా రకాలైన అద్భుతాలు జరిగాయి.
ఇందులో భాగంగా నాకు కూడా చాలా అద్భుతాలు జరిగాయి. నా అనుభవాలని అతి త్వరలో మీకు కూడా షేర్ చేసుకుంటున్నాను. ఒక్కసారి మీరు సాయిని నమ్మి చూడండి, ఆయన తాలూకా శక్తి ఏంటో మీకు తెలుస్తుంది. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.